శరన్నవరాత్రుల్లో దుర్గాదేవి శక్తివంతమైన దేవత, దుష్ట శక్తులను నాశనం చేస్తుంది. ఈ అమ్మవారికి ఎనిమిది చేతులు ఉంటాయి. ఈ అమ్మవారికి ఎనిమిది చేతుల్లో ఎనిమిది ఆయుధాలు ఉంటాయి. ఇది జీవిత సత్యాలను గురించి తెలియజేస్తాయి. దుర్గాదేవి ఎడమ చేతిలో ఉన్న శంఖం సంతోషానికి చిహ్నం. ఇది వరుణుడి నుండి స్వీకరించింది. శంఖధ్వనికి చెడు లక్షణాలు ఉండే వారంతా భయపడతారు. ఎడమ రెండో చేతిలో విల్లు బాణం దర్శనమిస్తాయి. ఇది వాయుదేవుని నుండి పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఎడమవైపు మూడో చేతిలో తామర పువ్వు త్యాగానికి చిహ్నం. బురదలో వికసించిన తామర పువ్వుల మనుషులంతా కలిసిమెలిసి ఉండాలని. ఎడమవైపు నాలుగు చేతిలో ఉండే త్రిశూలం శివయ్య నుండి పొందింది. ఈ త్రిశూలంతోనే మహిషాసురుని కూడా మర్దించింది. దుర్గాదేవి కుడివైపు రెండు చేతులు ఖడ్గాన్ని వినాయకుడి బహుమతిగా ఇచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. కుడివైపున మూడో చేతిలో ధర్మరాజు ఇచ్చిన గద ఉంటుంది. ఇది ప్రేమ భక్తికి ప్రతీక. కుడి చేతిలో చూపుడు వేలుపై ఉన్న సుదర్శన చక్రం శ్రీకృష్ణుడు ఇచ్చాడన్న ప్రతీతి. ఇది ధర్మానికి చిహ్నం. లోకమంతా తన కంటి చూపుతో నియంత్రించే తల్లి చేతిలో ఉండే ఓం గుర్తు జ్ఞానాన్ని, సర్వశక్తుల్ని సూచిస్తుంది. ఈ ఆయుధాలే కాకుండా ఆదిపరాశక్తి సింహంపై స్వారీ చేసి దూకుడు, ఇతర ధోరణులు నియంత్రించే శక్తి తనకుందని అందరికీ తెలియజేస్తుంది. అందరూ అందాం దుర్గా భవానీ నమోస్తుతే.